చూడబోతే చంద్రబాబుకు కేంద్ర పెద్దలు గట్టి షాక్ ఇచ్చేందుకు పక్కా స్కెచ్తో ఉన్నారా అంటే ఖచ్చితంగా అవును అనే సమాధానం ఇప్పుడు బలంగా వినపడుతుంది. చెప్పింది చేయలేకపోవడం, ప్రజల్లో అప్పుడే భారీ వ్యతిరేకత మూత మూటగట్టుకోవడం తాజా పరిణామాలకు ఇంతకన్నా నిదర్శనం మరొకటి లేదంటున్నారు ఎన్డీఏ సర్కార్ పెద్దలు. chandrababu నాయుడు గారు అధికారంలోకి రాకముందు చేసిన వ్యాఖ్యలు, ఆరోపణలు, ప్రజా వ్యతిరేకత మీద తాను పోరాడిన విధానం, తీరా అధికారంలోకి వచ్చినాక ఆయన మాట్లాడుతున్న తీరు ప్రజల్లో పెద్ద ఎత్తున చర్చకు దారితీస్తున్న అంశాలన్నీ కూడా ఇప్పుడు కేంద్ర పెద్దల దాకా పోవడం సంచలనంగా మారింది. ఎన్డీఏ ఎప్పుడు కూడా చాలా తటస్థ నిర్ణయాలతో, పక్కా వ్యూహాలతో వాళ్ళు సేఫ్ జోన్లో ఉండేదానికే చూస్తుంటారు. వాళ్ళ రాజకీయ మనుగడ ఎటువైపు ఉంటే అటువైపు వెళ్ళడానికి ఎలాంటి మొహమాటం పడరు ఎన్డీఏ పెద్దలు. అందులో భాగంగానే ఎన్డీఏలో ఇప్పుడు కీలక మలుపు తిప్పే అంశాలు రాబోతున్నట్టుగా సమాచారం అందుతుంది. ఇటీవల పన్నెండు లక్షల దాకా ట్యాక్స్ లేదు అంటూ సంచలన బాంబు పేల్చిన కేంద్ర పెద్దలు అందరి మెప్పు పొందుతున్నారు. ఇలా ప్రతి అడుగులో ఇప్పుడు కేంద్రం చాలా పెద్ద నిర్ణయాలే తీసుకునేందుకు స్కెచ్ గీసుకుంది. కేంద్ర పెద్దలు ఇప్పట్లో అధికారం వదులుకోవడానికి సిద్ధంగా లేరు అనే విషయం ఇటీవల వాళ్ళు తీసుకుంటున్న నిర్ణయాలను బట్టి అర్థమవుతుంది. రాబోయే కాలంలో పరిస్థితులు ఎటువైపు మళ్ళినా అధికారం మాత్రం బీజేపీకే సాధ్యం అనేలా తాము పరిపాలన చేయాలి గడిచిన కొద్ది రోజుల్లో అన్నట్టుగానే వాళ్ళు అడుగులు వేస్తున్నారు. జమిలి గిమిలి అంటున్నారు కాబట్టి ఎప్పుడు ఏ క్షణమైనా ఎన్నికలు ఉంటాయి కాబట్టి ఎన్డీఏ చాలా పెద్ద నిర్ణయాలు తీసుకుంటోంది. అందులో భాగంగా andhra pradesh లో చంద్రబాబుతో జతకట్టిన ఎన్డీఏ సర్కార్ పూర్తి నిరాశలోనే ప్రస్తుతం ప్రయాణం కొనసాగిస్తోంది. pawankalyan pawankalyan లాంటి వ్యక్తులు ఉండడం వల్ల కాస్త మైలేజ్ పొందుతున్నప్పటికీ chandrababu రాజకీయం వల్ల పూర్తిగా డ్యామేజే మూటగట్టుకుంటున్నారు. రెండు వేల పద్నాలుగులో ఏ సీన్ అయితే రిపీట్ అయిందో అచ్చం మళ్ళీ రెండు వేల ఇరవై నాలుగులో అదే సీన్ రిపీట్ అయ్యేందుకు సిద్ధంగా మరికొద్ది రోజుల్లో ఉన్నట్టు సమాచారం. కేంద్ర హోంశాఖ అమిత్ షా గారైతేనేమి, దేశ ప్రధాని నరేంద్ర మోదీ అయితేనేమి ఇద్దరు కూడా ఇదే ఆలోచనలో ఉన్నారట. నిత్యం అబద్ధాలే ప్రచారం చేయడం, ఆ ప్రచారం ఇప్పుడు ప్రజల వద్దకు వెళ్ళడం, ప్రజలు ఈ అబద్ధాలను చర్చించడం, chandrababu అంటేనే మోసం అనే ప్రచారంలో ప్రజలు కూడా బలంగా నమ్మడం లాంటివి ఇప్పుడు ఎన్డీఏలో కీలక మలుపు తిప్పేందుకు ఆస్కారం కనబడుతుంది. మళ్ళీ గెలుపు కష్టమే ఈ కూటమి అనే చర్చ మొదలు కావడమే ఎన్డీఏలో వణుకు పుట్టిస్తున్న అంశం. అందుకే ఎన్డీఏ ఈ మలుపులు తీసుకుంటున్నట్టు తెలుస్తుంది. jagan లాంటి యాక్టివిటీ ఉన్న వ్యక్తితో జతకట్టడం, జగన్మోహన్ రెడ్డి గారు లాంటి వ్యక్తితో ముందుకు కదలడం, స్నేహపూర్వకమైన చర్యలకు దారితీయడం లాంటి అంశాలు రాబోయే కాలంలో పార్టీకి మరింత ప్లస్ అవుతాయని గ్రహిస్తున్న కేంద్ర పెద్దలు jagan, పవన్ ఇద్దరు బెస్ట్ అంటున్నారట. మరి ఇద్దరితో వాళ్ళు జతగట్టి ముందుకు అడుగులు వేస్తారా? అందులో jagan ఒప్పుకుంటారా? పవన్ అయితే ఇప్పటికీ బీజేపీలో ఉన్నారు కాబట్టి బీజేపీ ఎటువైపు మొగ్గు చూపితే అటువైపు తాను అడుగులు వేసేందుకు సిద్ధంగా ఉన్నారు. ఇక jaganను కూడా కరెక్ట్ టైంలో లాగితే jagan, పవన్ ఇద్దరు చాలు అంటున్నారట కేంద్ర పెద్దలు.
jagan ఇలాంటి యాక్టివిటీ చేయకపోయినప్పటికీ, ప్రస్తుతం ఎలాంటి అడుగులు jagan వేయకపోయినప్పటికీ కూడా ప్రజాదరణలో మాత్రం పీక్స్లోనే ఉంది. jagan బయటకు వస్తే ఇక అంతే సంగతులు అని పెద్ద ఎత్తున చర్చలు జరుగుతున్నాయి. ఆయన చెప్పింది జరగడం, గతంలో చంద్రబాబుపై jagan ఏ ప్రచారం అయితే చేశారో ఆ ప్రచారం ఇప్పుడు నిజం అవ్వడంతో ప్రజా క్షేత్రంలో jagan బలం బాగా పెరిగిందట. పైగా చంద్రబాబుకు కేంద్ర పెద్దలు ఇటీవల ఏకంగా బడ్జెట్లో వాళ్ళు ఇచ్చిన మర్యాద చూస్తే కూడా నిజంగా సిగ్గుచేటు. ఎప్పుడు ఎక్కడ చూడని బడ్జెట్. కేంద్ర బడ్జెట్లో chandrababu చేసిన దారుణ వైఫల్యం వల్ల రాష్ట్రానికే ఏ పరిస్థితి వచ్చిందో చెబుతున్నారు. కేంద్ర బడ్జెట్లో ఈ రాష్ట్రం అంటే మన రాష్ట్రానికి దాదాపు మొండిచేయి చూపించారు. టీడీపీ మద్దతుతో కేంద్రంలో ఎన్డీఏ ప్రభుత్వం నడుస్తున్నప్పటికీ ఆ పార్టీకి పదహారు మంది ఎంపీలు ఉన్నారు. ప్రభుత్వంలోనూ టీడీపీ కొనసాగుతుంది. అయినా కూడా కేంద్ర బడ్జెట్ నుంచి ఏపీకి ఏమాత్రం నిధులు దక్కించుకోలేదు. చూస్తుంటే ఇంతకన్నా నిరాశ మరొకటి ఉంటుందా? గతంలో కేంద్ర బడ్జెట్ సందర్భంగా వైఎస్ఆర్సీపీకి ఇరవై మూడు మంది ఎంపీలు ఉండేవాళ్ళు. కేంద్రం నుంచి ఎక్కువ నిధులు దక్కించుకోవడంలో విఫలమవుతున్నారు అంటూ chandrababu పలుమార్లు పెద్ద ఎత్తున విమర్శించారు కదా. మరి అప్పుడంటే కేంద్రానికి మా సీట్లతో కానీ మా మద్దతుతో కానీ ఏమాత్రం అవసరం లేని పరిస్థితి అప్పుడు ఉండేది. కానీ నేడు కేంద్రానికి ఏపీకి చెందిన ఎంపీల మద్దతు చాలా కీలకం. దీన్ని వినియోగించుకొని కేంద్రంపై ఒత్తిడి తెచ్చి పెద్ద ఎత్తున నిధులు తెచ్చుకునే స్థితిలో టీడీపీ ఎందుకు లేదో ప్రశ్నించాలి. కేవలం పన్నెండు మంది ఎంపీలు ఉన్న జేడీయూ బీహార్ లాంటి రాష్ట్రానికి ఎన్నో సాధిస్తున్నారు. పదహారు సీట్లున్న తెలుగుదేశం మాత్రం ఇంకెంత సాధించాలి? కానీ ఈ విషయంలో chandrababu అట్టర్ ఫ్లాప్ అయిపోయారు. పోలవరం ప్రాజెక్టుకు నలభై ఒకటి పాయింట్ పదిహేను మీటర్ల ఎత్తుతోనే పూర్తి చేసేందుకు ఐదు వేల తొమ్మిది వందల ముప్పై ఆరు కోట్లు ఇస్తామని కేంద్ర బడ్జెట్లో చెప్పారు. వాస్తవానికి పోలవరం ప్రాజెక్టు నలభై ఐదు పాయింట్ డెబ్బై రెండు మీటర్ల ఎత్తులో నిర్మించాల్సి ఉంటుంది. అలా నిర్మిస్తేనే పోలవరం ద్వారా రెండు వందల టీఎంసీల నీరు లభిస్తుంది. ఈ నీటి వల్ల కృష్ణా, గోదావరి జిల్లాల్లో కొన్ని లక్షల ఎకరాలకు ఆయకట్ట నిర్ స్థిరీకరణ, కొత్త ఆయకట్టు నీరు లభిస్తుంది. అలాగే తొమ్మిది వందల అరవై మెగావాట్ల విద్యుత్ ఉత్పత్తి, విశాఖ నగరానికి త్రాగునీరు, ఆరు వందల గ్రామాలకు నీరు చెందుతుంది. ఇవేవి చేయకుండా ఎత్తు తగ్గించి ఏదేదో మాటలు చెప్తున్నారు. ఉపయోగాలు అందాలంటే నూట యాభై అడుగుల మేర నిర్మిస్తేనే సాధ్యమవుతుంది. కానీ ఏకంగా ఇప్పుడు పోలవరం ప్రాజెక్టు ఎత్తును నలభై ఒకటి పాయింట్ పదిహేను మీటర్లకే పరిమితం చేస్తున్నారట. దీన్ని కూటమి ప్రభుత్వం అస్సలు అంగీకరించొద్దు, కానీ అంగీకరిస్తుంది. కూటమి ప్రభుత్వానికి తెలియకుండానే పోలవరం ఎత్తు ఈ స్థాయిలో దిగజార్చడం అంటే అన్యాయం కాదా? రెండు వేల పదిహేడు పద్దెనిమిదిలో chandrababu ప్రభుత్వం అలాంటి పొరపాటే చేస్తే దాన్ని సరిదిద్దేందుకు jagan ప్రభుత్వం నాలుగేళ్లు కష్టపడింది. ఇవన్నీ కూడా అందరికీ తెలిసిందే. బీహార్కు అత్యధిక ప్రాధాన్యం ఎందుకు ఇస్తున్నారు? టీడీపీ కంటే తక్కువ ఎంపీలు ఉన్నప్పటికీ జేడీయూ తమ రాష్ట్ర బీహార్కు ఈ రా ఈ బడ్జెట్లో అత్యధిక ప్రాధాన్యం దక్కించుకుంది. బీహార్లో టెక్నాలజీ పరంగా గ్రీన్ఫీల్డ్, బ్రౌన్ఫీల్డ్ ఎయిర్పోర్ట్లు, పాతపట్నం ఎయిర్పోర్ట్ విస్తరణ, ఇలాంటివి అనేకం అనేకం అభివృద్ధికి భారీగానే వాళ్ళు డబ్బులు సమకూర్చుకున్నారు. తలసరి ఆదాయం పైన chandrababu తప్పులు లెక్కలు చెప్పడం, కేంద్ర పెద్దల ముందు అవమానపరచడం, ఇవన్నీ చూస్తుంటే చంద్రబాబుతో ఎందుకు జతగట్టి వీళ్ళు అడుగులు వేస్తున్నారు అనే ఆలోచన ప్రతి ఒక్కరికి వస్తుంది. ఇదే ఎన్డీఏలో కీలక మలుపుకు దారితీస్తుంది. మోదీ ఆలోచిస్తున్నారట. దేశ ప్రధానిగా ఉన్న మోదీ గారు చంద్రబాబుకు ఏ క్షణమైనా ఈసారి రివర్స్లో అటాక్ చేయవచ్చు. ఎందుకంటే ఎప్పుడూ chandrababu మోసం చేస్తుంటారు. ఈసారి ఫర్ ఏ కైండ్ చేంజ్ కేంద్రం ఎన్డీఏ సర్కారే యూటర్న్ తీసుకోబోతున్నట్టుగా సమాచారం. ఏదేమైనా ప్రజలకు మంచి జరిగితేనే మేలు. కానీ ఎన్ని రాజకీయాలు చేసినా ఎన్ని చేసినా అల్టిమేట్గా ప్రజలకు న్యాయం జరగనప్పుడు ప్రజల అన్యాయ బాటలో అడుగులు వేస్తున్న ఈ ప్రభుత్వాలను ఏ ప్రజానికం ఒప్పుకోదు. ప్రస్తుతం chandrababu Naidu గారు సూపర్ సిక్స్ హామీలు ఇప్పట్లో లేవని, మీరు ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకోవద్దని తేల్చి చెప్పిన తర్వాత కూడా ప్రజానికం అంతా నోర్లు తెరుస్తున్నారు. ఆరు నెలలు గడవలేదు కదయ్యా, వచ్చి ఓ రాగానే ఈ పొద్దే ఇలా చెప్తున్నావు, మరి ఎనిమిది నెలల క్రితం ఎన్నికల ప్రచారంలో ఆ ప్రచారాలు ఏంటి, ఆ సభలు ఏంటి, ఆ మాటలు ఏంటి అని అంతా ముక్కున వేలేసుకుంటున్నారు. ఏం చేస్తాం, డిజిటల్ యుగం, ఏ తప్పు దొరక్క మానదు కదా. వీడియో రూపంలో ప్రతిదీ ఆధారంగానే అడ్డంగా దొరుకుతున్నాయి. మళ్ళా ఇలా అడ్డంగా దొరుకుతున్నప్పుడు ఎవడు దీన్ని వ్యతిరేకించేదానికి లేదు. సత్యం ఇలా దొరుకుతున్నప్పుడు అది సత్యం కాదు అని చెప్పడం కూడా మరో దారుణమే అవుతుంది. కాబట్టి అన్నీ మూసుకొని కూర్చోవాల్సిన పరిస్థితే ఉంది. ఏదేమైనా ఆ ఆటలో అరటిపండు ఎవడయ్యా అంటే పవర్ స్టార్ pawankalyan. ఎన్నికల ప్రచారంలో భాగంగా chandrababu పక్కన చేరిన పవన్ ఆహా ఓహో నలభై ఏళ్ల రాజకీయ అనుభవంతో చూపిస్తాం, రాజకీయం చేస్తామన్నారు. ఏదీ లేదు, ఇప్పుడు మౌనంగా ఉంటున్నారు. పోనీ పవన్ మౌనానికి గల కారణం ఏందయ్యా అంటే చెప్పింది చేయలేకపోవడం, మాట తప్పడం పూర్తిగా ఆయన నోరును కట్టేస్తున్నాయట. ఏదో రోజు ఇది కూడా బ్లాస్ట్ అయ్యే పరిస్థితికి వస్తుంది. అన్నీ బ్లాస్ట్ అయితే chandrababu పరిస్థితి, టీడీపీ పరిస్థితి మళ్ళీ మొదటికే.